Hi friends, welcome back to my channel. మన ఛానల్ ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. Happy independence day. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి మా ఇద్దరు పిల్లల్ని కూడా నేను అంగన్వాడీకి ఎలా రెడీ చేశాను ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీద షేర్ చేసుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారు కదండి, మా ఇద్దరు పిల్లల్ని కూడా నేనైతే రెడీ చేసేసి పంపించేశాను. ఎలాగో పిల్లల్ని రెడీ చేసి పంపించేశాను కదా, అసలు ఏలూరులో ఇండిపెండెన్స్ డే ఎలా సెలబ్రేట్ చేస్తారు ఏంటి అని నేను కూడా చూద్దామని చెప్పేసి నేను కూడా బయలుదేరి వెళ్ళానండి. వెళ్ళేసరికి ఆల్మోస్ట్ చాలా మంది వచ్చేసారు. అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ ఆయాస్, అదే విధంగా పిల్లల తల్లిదండ్రులు, చిన్న పిల్లలు చాలా బాగా రెడీ అయ్యి వచ్చారండి. చాలా డీసెంట్ గా అయితే నాకు అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఏలూరులో చాలా అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి కదండి. ఎవరికి వాళ్ళు అయితే చేసుకోరు అనుకుంటా. కొంతమంది అంగన్వాడీ టీచర్లు అందరూ ఒక్కొక్క గ్రూప్ గా యాడ్ అయ్యి ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క గ్రూప్ ఇలా చేస్తారంట. మా సైడ్ వచ్చేసి ఒక 10 మంది టీచర్స్ వరకు ఇక్కడ సెలబ్రేట్ చేశారండి. చాలా బాగా అయితే చేశారు. కాకపోతే ఏంటంటే మా సైడ్ తక్కువ మంది అండి చిన్నపిల్లలు, అందుకని చెప్పేసి ఎంతో మంది రాలేదు. చూసారు కదా, జెండానైతే ఎగరవేసేస్తున్నారు. ఇది అయిపోయిన తర్వాత కొంచెం సేపు స్పీచ్ ఇచ్చారు. ఆ తర్వాత పిల్లలకి జ్యూసులు, చాక్లెట్, బిస్కెట్ ఇవన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. చూసారు కదండి, అందరు క్లాప్స్ కొట్టారు. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. మా బాబుకి కొద్దిగా హెల్త్ బాగోక బాబు అయితే పేచీ పెడతా ఉన్నాడు. ఇంకా బాబుని ఎత్తుకుని సరే వాష్రూమ్ కి వెళ్ళాడని నేను డైపర్ మార్చుదామని ఇంటికి వెళ్లే లోపు ఇక్కడ ఒక సడన్ సర్ప్రైజ్ ఏంటంటే ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ గారు వచ్చారండి. నేను ఇంటికి వెళ్ళి వచ్చేసరికి ఆయన వచ్చి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. సో నేను ఆయన దగ్గర నుండి చూడలేకపోయాను. మా హస్బెండ్, మా అత్తయ్య గారు, అదే విధంగా అంగన్వాడీ టీచర్స్ వీళ్ళందరూ కూడా ఫొటోస్ దిగారు. అది జస్ట్ ఓన్లీ ఒక ఫోటో ఉంటే ఆ ఫోటోని మాత్రం యాడ్ చేశాను. చూసారు కదా. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కొంతమంది వ్యక్తులు వచ్చారు, వాళ్ళ స్పీచ్ ఇచ్చారు. అందులో ఒక ఆయన స్పీచ్ అయితే షూట్ చేయడం జరిగింది. ఆయన ఏం మాట్లాడుతున్నారు ఏంటో ఒకసారి చూసేద్దాం చూడండి.
సోదరి సోదరీమణులకు హలో హలో, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ చిన్నారులందరూ కూడా కారణం ఏంటంటే కొంతమంది వ్యక్తులు వీళ్ళు రకరకాల ప్రలోభాలు పెట్టి లొంగ తీసుకున్నారు. దాంతో అలాగే అవకాశం ఇచ్చారు. ఒక ఇల్లు ఆక్రమించాడు, రెండో ఇల్లు ఆక్రమించాడు, 3, 4, 5. తర్వాత ఏం చేశాడంటే ఇదంతా నాదే అన్నాడు. అగటేటప్పటికి ఏమైపోయిందంటే పిల్లలు తెలియకుండానే బానిసత్వంలోకి వెళ్ళిపోయాం మనం. అంటే ఆడు ఓనర్ అయిపోయాడు, మనంటూ కూడా సొంత ఊళ్ళో కొంతమంది యువకులు ఉన్నవాళ్ళు భగత్ సింగ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు.
గణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ
ఇల్లు చూస్తున్నారు
Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా.
నామే జాయే తవ శుభ ఆశీష మాయే. భారత భాగ్య విధాత. జయ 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 హే.
అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో వచ్చేసి మా పాప అంగన్వాడీ స్కూల్లో ఇండిపెండెన్స్ డే ఎలా సెలబ్రేట్ చేశారు, ఏంటి మేము ఎలా వెళ్ళాం, ఎలా ఎంజాయ్ చేసిన విషయాలన్నీ కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేసుకున్నా. ఇదైన తర్వాత చిన్న పిల్లలకి చిన్న ఫ్రూటీ, చాక్లెట్, బిస్కెట్ల ప్యాకెట్ ఇచ్చారండి. పెద్దవాళ్ళకేమో స్వీట్, హాట్ చిన్న ప్యాకింగ్ కవర్ లో ప్యాక్ చేసి ఇచ్చారు. వాళ్ళే ప్రొవైడ్ చేశారు ఇవన్నీ కూడా. అదే విధంగా పిల్లలు పట్టుకున్న జెండాలు ఇవన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. చూసారు కదా, చాలా బాగా, చాలా డీసెంట్ గా, చాలా నీట్ గా జరిగింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే చిన్నప్పుడు మా స్కూల్లో ఎలా జరిగేది ఈ విషయాలన్నీ కూడా జ్ఞాపకం వచ్చినాయి. మీకు కూడా అలా జ్ఞాపకం వచ్చాయా? ఒకవేళ అలా వస్తే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అలాగే మీ పిల్లల్ని ఎలా పంపించారు, మీ పిల్లల స్కూల్ ఎలా జరిగింది, ఈ విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇండిపెండెన్స్ డే స్పెషల్ video వచ్చేసి I hope మీరు ఎంజాయ్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.